యేసుక్రీస్తు సాక్షాత్కార పండుగకు లేదా ముగ్గురు రాజుల పండుగకు ఆహ్వానం. నేడు ముగ్గురు రాజులు మూడు ప్రశ్నలు అడుగుతున్నారని ఊహించుకుందాం. మొదటిది, మనం దేనికోసం వెతుకుతున్నాం? What are we searching for? ఇక రెండవది, మనం దేని వెంట పరిగెడుతున్నాం లేదా ఆకర్షితులమవుతున్నాం? What is it that we are carried away with? ఇక మూడవది, మనం దేనిని వదిలిపెట్టాలి లేదా విడిచిపెట్టాలి? What are we to leave or give up? మొదటి ప్రశ్నను గురించి ఆలోచన చేస్తే, మనం దేని కొరకు వెతుకుతున్నాం? What are we searching for? What are you searching for? What am I searching for? కొందరు ఆస్తి కొరకు, మరికొందరు ఐశ్వర్యం కొరకు, కొందరు ఉద్యోగం కొరకు, మరికొందరు పెళ్లి లేదా జీవితంలో ఒక స్థాయికి చేరటం కొరకు, ఒకరు ఇతరుల లోపాలు వెతకటం కొరకు, మరి ఒకరు లాభాలు వెతకటం కొరకు, కొందరు శారీరక వాంఛల కొరకు, మరికొందరు సమాజంలో గుర్తింపు కొరకు. ఇలా మనం వెతికేటటువంటి వెతుకులాట అనంతమైనది, అవధులు కూడా లేనిది. ఈ యొక్క పరంపర ఇలానే ప్రతి వ్యక్తికి మారుతూ ఉన్న కొలతలు లేని విధంగా ఈరోజు మనందరం కూడా సమాజంలో చూస్తున్నాం. మరి రాజులు ఏం వెతికారు? వారు జ్ఞానం కోసం వెతికారు. అప్పటికే వారికి తెలిసినటువంటి దాన్ని పరిపూర్తి చేసుకోవటానికి, దాన్ని సాక్షాత్కరించుకోవటానికి రాజు పుట్టాడు అన్న విషయం తెలవటం ఒక ఎత్తైతే, ఆ యొక్క పుట్టిన రాజును తనివి తీరా చూడాలి అని కాంక్ష వారిని మరింతగా ముందుకు సాగేలా చేసింది, వెతికేలా చేసింది. ప్రయాణాన్ని ముందుకు కొనసాగించటానికి రాత్రింబవలు అహర్నిశలు కృషి చేసి వారు చీకటిని ఛేదించి ఆ యొక్క వెలుగును, యేసు ప్రభువును చేరుకునేందుకు దోహదపడింది. ఇక రెండవది, మనం ఎటువంటి విషయాల వెంట వెంపర్లాడుతూ ఉన్నాం, ఎటువంటి పరిస్థితులకు ఆకర్షితులమవుతున్నాం? నేటి సమాజాన్ని మనం లోతుగా పరిశీలిస్తే ఎన్నో కారణాలు వ్యక్తులందరినీ కూడా డబ్బు మరియు సెక్స్ వైపుకి చూసేలా, ఆకర్షితులయ్యేలా, లేదా వాటిని తమ స్వంతం చేసుకోవటానికి అనేక దారులు వెతకటం, పరిగెత్తటం మనం చూస్తున్నాం. ధనం, కామం అనేక పాపాలకు కారణమవుతున్నాయి అని మనం చెప్పక తప్పదు. సొలొమోను రాజు విజ్ఞానానికి గనిగా మనం చెప్పినా ఇతను సైతం స్త్రీలోలుడై తనకున్నటువంటి కీర్తిని పోగొట్టుకొనటాన్ని మనం చూస్తున్నాం. ఇలాంటి పలు కారణాలు మనిషి యొక్క ఉన్నత స్థితిని కకావికలం చేస్తూ కుదేలయ్యేలా చేస్తూ ఉన్నాయి. కనుక మనం ఎటువంటి విషయాలపై మన యొక్క ధ్యాసను ఉంచి మన యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాం? కాదు కూడదు అన్న విషయాలపై మనం ఆకర్షితులమవుతున్నట్లయితే అప్రమత్తులమై జీవించేందుకు ప్రయత్నం చేద్దాం. ఇక మూడవ ప్రశ్న, ఎటువంటి విషయాలను మనం వదిలిపెట్టాలి లేదా విడిచిపెట్టాలి? What are we to leave or give up? రాజులు తమకు కలిగినటువంటి శ్రేష్టమైనటువంటి వాటిని, ముఖ్యమైనటువంటి వాటిని తమ వెంట తీసుకుని వచ్చారు. తమ యొక్క అధికారాన్ని ప్రక్కన పెట్టగలిగారు, తమ యొక్క తెలివిని ప్రక్కన పెట్టగలిగారు, తమ వద్ద ఉన్న శ్రేష్టమైన వాటిని ప్రభు పాదాల దగ్గర వదిలిపెట్టగలిగారు. మరి మనం మనకున్నటువంటి వాటిని వదిలిపెట్టడానికి సిద్ధంగా లేము. నాకు ఇష్టమైన వారిని వదిలిపెట్టలేను, నాకు ఇష్టమైనటువంటి వస్తువులను త్యజించలేను, నాకు ఇష్టమైనటువంటి ప్రదేశాన్ని వదిలి వెళ్ళలేను, నాకు ఉన్నటువంటి స్థాయిని, హోదాని, అధికారాన్ని వదిలిపెట్టలేను, నాకున్న చెడు అలవాట్లను వదిలిపెట్టలేను. ఇలా అనేక విషయాలలో మనం వ్యక్తిగతంగా రకరకాల కారణాలను మనం వదిలిపెట్టలేకపోతున్నాం. రాజులు వదిలిపెట్టగలిగారు. మరి వారు ఒట్టి చేతులతో వెళ్ళారా? దేవుని సాంగత్యం అనే అనుభవాన్ని వారు తమతో తీసుకెళ్లారు. క్రీస్తు అనే వెలుగును తమతో వారు నింపుకొని వెళ్ళారు. ఎన్నో విషయాలను, పరిస్థితులను వదిలివేయగలగాలి, విడిచిపెట్టగలగాలి. ఇది ఎంతటి క్లిష్టమైన పనో స్వీయ అనుభవం ద్వారా తెలుసుకుంటున్నటువంటి వారమే, అనుభవిస్తున్నటువంటి వారమే, మరియు ఆలోచనల వలయంలో చిక్కుకొని కొట్టుమిట్టాడుతున్నటువంటి వారమే. ఇలా మానసిక క్షోభతో, ఇబ్బందులతో మనందరం కూడా విడిచిపెట్టలేక, ప్రభుని అంటి పెట్టుకొనలేక ఆధ్యాత్మిక జీవితంలో చతికిలబడిపోతూ ఉన్నాం. సామాజిక జీవితాన్ని సరి అయిన స్థాయిలో కొనసాగించలేకపోతున్నాం. ఇక వ్యక్తిగత జీవితాన్ని మనం నిర్వచించలేని పరిస్థితుల్లో ఉన్నాం. కనుక దేవుని యొక్క వెలుగు మనందరికీ కావాలని ప్రార్థన చేద్దాం. తద్వారా ఎటువంటి విషయాలను అంటిపెట్టుకుని ఉండగలగాలి, ఎటువంటి విషయాలను నేను త్యజించగలగాలి, ఇటువంటి విజ్ఞత కోసం మరొకసారి ప్రార్థన చేద్దాం. నేడు ప్రభుని సాక్షాత్కార పండుగ ద్వారా ఆయనను సందర్శిస్తూ, ఆయనను వెతకటానికి, ఆయన కొరకు సర్వాన్ని త్యజించటానికి సిద్ధపడ్డటువంటి వారిగా, ఆయన వైపు ఆకర్షితులమై జీవించేటటువంటి వారిగా మన యొక్క దృష్టిని ప్రభువు అనే వెలుగుపై కేంద్రీకరించి జీవించే ప్రయత్నం చేద్దాం. మరొక మారు మీ అందరకు ప్రభు సాక్షాత్కార పండుగ శుభాకాంక్షలు.